రెండు వేల పంతొమ్మిదికి మధ్యలో మీకు మైనార్టీ కార్పొరేషన్ చంద్రబాబు నాయుడు గారి టైంలో ఏర్పాటు చేశారు, అవునా? ఆ టైంలో మీకు షాదీ తోఫాలు, రంజాన్ తోఫాలు, ఇలా మీ మసీదులకు సంబంధించినటువంటి ఎన్నో ఫండ్స్ రిలీజ్ చేయడము, మీకు కొంత భూమిని కేటాయించి మీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి కార్యక్రమాలకు భూమిని కేటాయించడం లాంటి ఎన్నో అంశాలను చంద్రబాబు నాయుడు గారి టైంలో చేశారు. తర్వాత బీజేపీని మెడలు వంచుతాను అనే ఒకే ఒక కాన్సెప్ట్ తోటి జగన్మోహన్ రెడ్డి వస్తే అబ్బా ఇంకే ఉంది, మనమేమో మనకు ఒక అపోహ ఉంది, బీజేపీ ముస్లిం వ్యతిరేకి, బీజేపీ క్రిస్టియన్ వ్యతిరేకి అని చెప్పేసి రాజకీయ నాయకుల స్వార్థం కోసం మనలో ఒక విషయాన్ని నింపారు. కానీ ఎక్కడ ముస్లింల మీద దాడులు బీజేపీ వాళ్ళు చేయలేదు, క్రైస్తవుల మీద దాడులు బీజేపీ వాళ్ళు చేయలేదు. ఏ ఊర్లో, ఏ రాష్ట్రంలో, ఏ జిల్లాలో కూడా ఉండదు చూడండి కావాలంటే. ఆ విషయం మనకు నింపితే జగన్మోహన్ రెడ్డి మెడలు ఉంచుతా ఉంచుతా ఉంచుతాను, అప్పుడు నిజంగానే మోడీ మెడలు జగన్మోహన్ రెడ్డి గారి కా జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళ కాడ ఉంటే కావాలి మనం చూసి సంతోషపడచ్చు అని చెప్పి సంకలు గుద్దుకుంటూ మైనార్టీలంతా జగన్ కోటేశారు. ఇవాళ జగన్ వచ్చిన తర్వాత ఏం జరిగింది పరిస్థితి? కేంద్రంలో మీరు వ్యతిరేకిస్తున్న బిల్లులు ఏవి ప్రవేశపెట్టినా సరే వీళ్ళు అక్కడికి పోయి అందరికన్నా ముందు కనీసం దాని మీద చర్చలు సమావేశాలు కూడా జరగక ముందే సంతకాలు పెట్టి వచ్చారు. మన విజయసాయి రెడ్డి, మన టిక్ టాక్ స్టార్ భరత్ గారు, సో మెనీ కాళ్ళు ఎంపీలంతా కూడా సంతకాలు పెట్టి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చాక మీరు మళ్ళీ తంతారేమని భయంతో రేపు పొద్దున ఓట్ల కోసం వస్తే వైజాగ్ లో మానవహారాలు చుట్టి మేము ఆ బిల్లులకు వ్యతిరేకం అన్నారు. నిన్న సంత గ్రామాలు ఎవరు ఆడమంటున్నారు? ఇది ప్రజల్ని, ముస్లిం మైనార్టీలను మోసం చేసే ప్రక్రియ, లేదంటే నిజంగా మీకోసం పనిచేస్తున్న ప్రక్రియ వైసీపీ ప్రభుత్వం? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ముస్లిం మైనార్టీలు నిజంగానే ఒకవేళ మీరు బీజేపీని కనుక వ్యతిరేక, చాలా మంది అంటున్నారు కాబట్టి మాత్రమే మాట్లాడుతున్నా ఈ విషయం, లేదంటే మాట్లాడను. వ్యతిరేకిస్తూ ఉంటే ఎక్కడైనా ఒక్క బీజే అయినా వ్యతిరేకత ఎదురైందేమో ఒకసారి ఆలోచించుకోండి. రెండోది, మీరు అనుకున్న ప్రకారమే కనుక చేశారు అనుకుంటే జగన్ అనే వ్యక్తి కనుక అధికారంలో ఉంటే ఎదురు తిరిగి మీకోసం రక్షణగా నిలబడగలడా? అవకాశం ఉందా? లేదు. ఎందుకు తెలుసా? ముప్పై ఎనిమిది కేసులు ఉన్నాయి. మడత పెట్టి మూట కట్టి సెంట్రల్ జైల్లో ఉంటారు తీసుకెళ్ళి తేడా వస్తే. అందుకని నోరెత్తే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి దగ్గర లేదు. మీకేం జరుగుతున్నారో చూస్తూ ఉండడం తప్ప మీకు నిజంగానే మీ పట్ల నిలబడాలి, మీకు ధైర్యంగా వెన్నుదన్నుగా ముస్లిం మైనార్టీ సామాజిక వర్గాల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం పని చెయ్యాలి అంటే ఉన్న ఏకైక ఆప్షన్ ఎన్డీఏ కూటమి. కూటమి మాత్రమే మీకు మద్దతుగా నిలబడిద్ది. బీజేపీ మన కూటమిలో ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ఎలాంటి హాని చేసే ప్రసక్తే ఉండదు. మీరు అనుకున్న ప్రకారమే మళ్ళీ చెప్తున్నాను నేను, బీజేపీ హండ్రెడ్ పర్సెంట్ ముస్లిం వ్యతిరేకి కాదు, క్రైస్తవ వ్యతిరేకి కాదు. అయినా మీకు అలాంటి నమ్మకం ఉంటే మీకు రక్షణ ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్ లో. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి కాదు. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రాష్ట్రంలో వచ్చే ఆస్తులు అమ్ముతుంటేనే కొన్ని కారణాల దృష్ట్యా నోరెత్తలా అతను అక్కడికి వెళ్ళి సంతకాలు పెట్టి వచ్చాడు. కారణం ఏంటి? నోరెత్తితే తవ్వుతారనమాట, సిబిఐ మళ్ళీ వస్తుంది రాష్ట్రంలోకి. ఆ విషయం మనందరికీ తెలుసు. అట్లాగే ఎస్సీ సామాజిక వర్గం.